చంద్రబాబు గారి హయాంలో తెలుగు తమ్ముళ్ల అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయింది. అధికారంలో ఉన్న అహంకారంలో తమ నియోజకవర్గాల్లో తాము చెప్పిందే వేదం అన్నట్లుగా దౌర్జన్యపూరిత రాజకీయాలతో బీభత్సం సృష్టిస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు నియోజకవర్గాల్లో తెలుగు తమ్ముళ్ల ఆగడాలు రోజురోజుకి పెచ్చుమీరుతున్నాయి. ఇప్పటికే సత్తెనపల్లి, నరసరావుపేట నియోజకవర్గాల్లో స్పీకర్ కోడెల కొడుకు దందాలతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఇక్కడ కోడెల కొడుకు చెప్పింది శాసనం, ల్యాండ్ కబ్జాలు, సెటిల్మెంట్తో కోడెల కొడుకు పెత్తనం చెలాయిస్తున్నాడని తెలుగు తమ్ముళ్లే అంటున్నారు. ఇక గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. అవినీతి, అక్రమ మైనింగ్, పేకాట క్లబ్ ఇలా యరపతినేని అక్రమాలకు హద్దే లేకుండా పోయింది. తాజాగా పల్నాడు మద్యం టెండర్లలో యరపతినేని వర్గం అక్రమాలకు పాల్పడుతుంది. మద్యం టెండర్లలో ఎవరు పాల్గొనకుండా బెదిరిస్తూ ఆ టెండర్లన్నీ తనకే దక్కేలా యరపతినేని దౌర్జన్యాలకు దిగుతున్నాడని తెలుస్తుంది. దీంతో యరపతినేని వ్యవహార శైలిపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తానికి పల్నాడులో టీడీపీ నాయకులు భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నారనడంలో సందేహం లేదు.